Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో the Buddhist Society of India Nellore శాఖ వారు మాట్లాడుతూ, ఈ నెల ఇరవైవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు స్థానిక కస్తూర్బా కళాక్షేత్రం నందు బుద్ధునితో నా ప్రయాణం తెలుగు నాటక ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు, కావున nellore జిల్లా ప్రజలు బుద్ధుని గురించి నాటకాన్ని ప్రదర్శిస్తున్నారని, కావున ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ నాటక ప్రదర్శనకు రెండు వందల రూపాయలు ప్రవేశ రుసుముగా నిర్ణయించారని, టికెట్లు కస్తూర్బా కళాక్షేత్రం వద్ద లభిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హరిబాబు, మస్తా, తిరువల్లూరు శ్రీనివాసులు, ప్రసాద్, వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
The Buddhist Society of India Andhra Pradesh Shri Potti Sriramulu Nellore జిల్లా శాఖ మరియు బాంసెఫ్ అంబేద్కర్ మిషన్ సంయుక్త ఆధ్వర్యంలో బుద్ధునితో నా ప్రయాణం తెలుగు నాటకం ప్రదర్శన ఇరవై ఏడు ఇరవై ఐదు ఆదివారం రోజు సాయంత్రం ఆరు గంటలకు, వేదిక కస్తూర్బా కళాక్షేత్రం, nellore సిటీ. ఇది State President, National Trustee, Buddhist Society of India Haribabu గారు, కుడాలి మస్తాన్, ప్రెసిడెంట్ బిఎస్ఐ nellore, Kavali Tiruvallur Ambedkar machine, Embeti Srinivasulu గారు, బిఎస్పి nellore అండ్ పంగులూరి ప్రసాద్ గారు, కె వెంకట్రావు అడ్వకేట్ nellore, ప్లస్ వైకుంఠం రామకృష్ణ గారు, వీళ్ళందరూ సహకారంతో ఈ నాటకం జరుగుతుంది. మీరు ఈ నాటకాన్ని సందర్శించి అంబేద్కర్ రాసినటువంటి దీనిని ఆ ఆదర్శాన్ని వచ్చి తిలకించి సంతోషిస్తారని కోరుతున్నాను.
నా పేరు పంగులూరు ప్రసాద్, భీమ్ Army Telangana social media state incharge. Buddhist Society of India, BAMCEF, Ambedkar Mission ఆధ్వర్యంలో బుద్ధునితో నా ప్రయాణం అనేటువంటి ఒక చారిత్రాత్మక నాటకం nellore నగరంలో ఇరవై తేదీ కస్తూర్బాయి కళాక్షేత్రం నందు సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు ప్రదర్శింపబడుతుంది. ఈ నాటకానికి అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలతో పాటు ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం. ఈ యొక్క నాటకాన్ని ఈ నాటకం కోసం దళిత మహాసభ, బహుజన సమాజ్ పార్టీ, అలాగే ఇతర సంఘాలు కృషి చేస్తున్నాయి. ఈ నాటకం చూడదలిచినటువంటి వాళ్ళు టికెట్ ధర ఒక రెండు వందల రూపాయలకి విక్రయించడం జరుగుతుంది. ఆ కస్తూర్బాయి కళాక్షేత్రంలో అవి అమ్మబడతాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా మా యొక్క మనవిని గమనించవలసిందిగా కోరుతున్నాం.
నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నా పేరు ఉపాసక మస్తాన్ కొడారి, జిల్లా అధ్యక్షులు, Buddhist Society of India Andhra Pradesh Nellore జిల్లా శాఖ, అలాగే బామ్సెఫ్ కన్వీనర్ nellore జిల్లా శాఖ. Buddhist Society of India Nellore జిల్లా శాఖ, BAMCEF, Babasaheb doctor B R Ambedkar Ambedkar Mission registered వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై తేదీ ఆదివారం కస్తూర్బా కళాక్షేత్రంలో సమయం సాయంత్రం ఐదున్నర నుంచి తొమ్మిది గంటల వరకు బుద్ధునితో నా ప్రయాణం అనేటటువంటి గొప్ప నాటక ప్రదర్శన సో జరుగుతుంది. సామాజిక మార్పు కోసం జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా ఆహ్వానితులే. నమో బుద్ధాయ. సో జై భీమ్.